Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
అందరికీ నమస్తే అండి. నా ప్రచారం అంటే ఇంకా చాలా బాగుంది. ప్రతి ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళు మీ చంద్రబాబు నాయుడు గారే కావాలి మాకు, ఇక్కడ నిత్యం మా కళ్ళలో ఎదురు నిలబడే వ్యక్తి బోడె ప్రసాద్ గారు, వీళ్ళిద్దరూ ఉండాలి అని చాలా బాగా కోరుకుంటున్నారు. అసలు ఈ ఐదేళ్ల నుంచి ఆ ప్రభుత్వం ఇచ్చింది ఏమీ లేదు. మేము బయటికి నడవాలన్నా కూడా మాకు చాలా భయంగా ఉంటుంది. ఆడపిల్లలు ఆడపిల్లలు తొమ్మిదేళ్ళు వచ్చిన కాడి నుంచి పదేళ్ళ పిల్లల్ని కాపాడుకోవాలన్నా స్కూలుకు పంపాలన్నా చాలా బాధగా ఉందండి. ఈ ఈ జగన్ ప్రభుత్వం ఈ ఏవి చేసింది అని ఎవరినన్నా అడగాలన్నా, మాకేం చేయలేదని అడగాలన్నా కూడా చాలా భయంగా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అయితే ప్రతి మనిషికి ఆ ఇంట్లో ఉన్న ఆడ మనుషులు ఏంటి, మగ పిల్ల మగ మనుషులకి ఏంటి, ఎప్పుడూ పని ఉండేది. ఇప్పుడు పిల్లలకి మంచి ఫుడ్ పెట్టుకోవాలన్నా మాకు పని లేదు. నిత్యావసర సరుకులు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి. ముందర ఆయన వస్తే నిత్యావసర సరుకులు చాలా వరకు తగ్గించగలరు అనే ధీమాగా మేము ఉన్నామమ్మా. ముందర చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఈ జగన్ ప్రభుత్వం దిగిపోవాలి అని. పిల్లల్ని చదివించుకోవాలంటే ఒక పిల్లలకి స్కూల్కి పంపిస్తానికి అమ్మఒడి అని పెట్టారు. తదిమాది మా ఆయన చేసిన జీతం కష్టం కూడా అంతా వాళ్ళ మందులకే సరిపోతుంది. వాళ్ళు రాత్రి తాగటము, మళ్ళీ తెల్లారి వచ్చేసరికి పనికి వెళ్తున్నారో లేదో కూడా తెలియట్లేదు. నేను ఈ నియోజకవర్గంలో తిరుగుతుంటే ప్రతి మహిళలు, ముందర మహిళలు చాలా ఇంట్రెస్ట్గా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. మా మంచి చెడు తెలుసుకునే వ్యక్తులు మాకు దగ్గరగా ఉండాలి, కానీ ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తులు మాకు ఎందుకని నేను బోడె ప్రసాద్ గారు అని భార్యనండి. వాళ్ళు చెబుతున్న అట్లా చెప్తున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఇప్పుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ ఆ, కూటమిగా ఏర్పడిన తర్వాత బలం పెరిగింది అనుకుంటారా?
చాలా బాగా పెరిగిందండి. ఇంటికి పెద్ద అయిన చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద కొడుకులాగా జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రావటం, మా తెలుగుదేశం పార్టీకి ఒక అండగా నిలబడి మా మా ప్రజలకి ఎంత అండగా చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారో, మా తెలుగుదేశం కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని ఒక దారిలో తీసుకో ఏపీ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అసలు రాజధానిలే లేకుండా చేశారు ఈ సైకో జగన్ ప్రభుత్వం. అది తెల్లారు లేస్తే మూడు రాజధానులు అంట. ఇక్కడే ఒక రాజధానిలో ఒక రోడ్డు వేయలేనోడు మూడు రాజధానులు మూడు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల వాళ్ళతో కుమ్మక్కయ్యి, మా తెలంగాణ వాళ్ళతో కుమ్మక్కయ్యి మా ఆంధ్రప్రదేశ్ని నాశనం చేశారు. అట్లాంటి ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు ఇంకేం చేయగలరు?
చివరి ప్రశ్న మేడం, మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చే ఆ, గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది?
మా నియోజకవర్గ ప్రజలు అంటే పెనమలూరు నియోజకవర్గం ప్రజలు అసలు ఆయన పద్నాలుగులో నిలబడినాక ప్రతి గ్రామంలో ఒక్కొక్క గ్రామానికి ముప్పై నలభై రోడ్లు వేశారు. అమ్మ నేను ఈ పంతొమ్మిది వెళ్ళినప్పుడు కన్నా కూడా నేను ఈ ఇరవై నాలుగులో ప్రచారానికి వెళ్తే అమ్మ బోడె ప్రసాద్ గారే కావాలి మాకు, ఈ రోడ్లు వేసింది ఆయన, ఈ లైట్లు వేసింది ఆయన, సొంతంగా అక్కడ రోడ్లు లేకపోతే ఆ రోజుల్లోనే పది సెంట్లు పొలం కొని ఐదారు కిలోమీటర్లు నడిచి రావాల్సిన ప్రజలు ఆ రోడ్లో నుంచి వస్తున్నామమ్మ మేము, మాకు మంచినీళ్ళు లేకపోతే ఓన్గా బోరే బోరేసి చేసేది ఆయన, కట్టల మీద వాటర్ ట్యాంకులు పంపించేది ఆయన. ఈరోజు మాకు మంచినీళ్ళు తాగుతానికి రావట్లా, మీరు వేసిన మీరే వేసారని బోర్లు కూడా ఆపేస్తున్నారు, మీరే రావాలని. నేను ఇచ్చేది మా నియోజకవర్గం తరఫున బోడె ప్రసాద్ గారి తరఫున ప్రతి రోడ్డు ప్రతి డ్రైనేజీ కట్టించే బాధ్యత నాదని చెప్తా తిరుగుతున్నాను.
బోడె ప్రసాద్ గారు ఉన్న హయాంలో ఎలాంటి సమస్యలు లేవు. ఆ, జోగి రమేష్ గారి యొక్క దాడి విషయంలో మీరు చెప్పండి.
అసలు బోడె ప్రసాద్ గారు పెనమలూరు నియోజకవర్గం అంటే ఎంతో ప్రశాంతత ఉండే వాతావరణం అండి. ఈ జోగి రమేష్ వచ్చాడంటే వాళ్ళ చిన్న ఆయన పెద్ద కొడుకు రాజీవ్ అంట, అసలు ఎంత అరాచకం చేస్తున్నాడంటే మొన్న పుల్పాకలో వాళ్ళు ప్రచారానికి కుర్రాళ్ళు రోడ్డు మీద కూర్చో అరుగుల మీద కూర్చొని కరెంటు పోయిందని అరుగుల మీద కూర్చుంటే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారని వాళ్ళని రాళ్లతో దాడి చేశారు. వాళ్ళకి తల మీద కూడా దెబ్బలు తగిలి మూడు నాలుగు కుట్లు కూడా పడ్డాయి. వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుంది అనేది ఇంకా మా ప్రజలందరికీ తెలిసిపోయింది మా నియోజకవర్గానికి. బెంగళూరు అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉండే వాతావరణం. ఓటర్ మహాశయులందరికీ ముందుగా నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే పదమూడవ తారీఖు మే పదమూడు మనకి ఎలక్షన్. ఆ రోజు పొద్దున్నే లేచి దయవంచి అందరూ పొద్దున్నే లేచి కాఫీ తాగేసి ముందల ఎండాని ద దడవకుండా బయటకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు మన ఓటు అనే ఆయుధంతో ఈ జగన్ ప్రభుత్వాన్ని పోగొట్టుకుంటానికి ఎంతో ముఖ్యమైన రోజు కాబట్టి అందరూ ప్రశాంతంగా వాతావరణాన్ని కోరుకు కోరుకుంటున్నాము. అందుకని పదమూడు మే అందరూ తప్పకుండా బయటకు వచ్చి సైకిల్కి గాజు గ్లాస్కి ఓటు వేయవలసిందిగా కోరుచున్నాము.